హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మా పెళ్లి రోజు అన్నమాట. అందుకే గుడికి వచ్చాం లతా నేను. మమ్మల్ని ఆశీర్వదించండి. మీ శుభాశీస్సులతో మా కామెంట్లు చెప్తే మేము చాలా సంతోషపడతాం. ఈరోజు మళ్ళీ పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా మా తరపున many more happy returns of the day. God bless you అమ్మా. ఎవరు పేరు?
పేరు మర్చిపోయారా అండి?
ఈ రోజు నీ అందం చూసి మైమర్చిపోతున్నానే. పుట్టినరోజు విషయం చెప్పే వాళ్ళ నేమ్స్ మర్చిపోయాను కదనే.
చాలే సంబడం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Sudeep, many more happy returns of the day నానా సుదీప్. ఇంకా శివజ్యోతి గారు వాళ్ళ చెల్లి డాక్టర్ మౌనికకు కూడా విషెస్ చెప్పమని చెప్పారు. Many more happy returns of the day అమ్మా, గాడ్ బ్లెస్ you Mounika. మీ అక్కగారు మీకు విష్ చేయమని 2 రోజుల నుంచి అడుగుతున్నారండి. చాలా చాలా thanks అండి. మౌనిక గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వు అనుకున్నది జీవితంలో అన్ని సాధించుకోవాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున కోరుకుంటున్నాము. ఇలాగే మన ఛానల్కి మీరు సపోర్ట్ ఇస్తూ ఉండండి. మనం మంచి మంచి స్టోరీస్ ముందు ముందు చేసుకుందాం. సుదీప్ కూడా మరొకసారి many more happy returns of the day నానా, గాడ్ బ్లెస్ you. నువ్వు జీవితంలో కూడా అనుకున్నవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా మన ఎంఎన్ కార్టూన్ తరపున కోరుకుంటున్నాం.
Many more happy returns of the day నానా సుదీప్, గాడ్ బ్లెస్ you నానా. ఊరికే అన్నాను, మర్చిపోలేదు మీ పేరు. శివజ్యోతి గారు, మీ చెల్లి డాక్టర్ గారికి కూడా many more happy returns of the day, God bless you అమ్మా. మీరిద్దరూ మంచిగా జీవితంలో సాధించుకోవాలని, ప్రతి ఒక్కటి అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఎంఎన్ కార్టూన్ తరపున ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. మా పెళ్లి రోజు కూడా ఈ రోజే, మాకు కూడా విషెస్ చెప్పండి. మీరు ఇంకా ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తే మనం ఇంకా ముందు ముందు మంచి మంచి స్టోరీ చేసుకుందామండి. ప్లీజ్ జరా లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.
మళ్ళీ ఏమైందండి మీకు? బాయ్ చెప్తున్నారేంటి? వీడియో చూస్తారు కదా వాళ్ళు. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి అనాలి. పదండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా ఆయన తింగర్ తింగర్ పనులు చేస్తున్నాడు అన్నీ. వీడియో అయితే చాలా బాగుంది, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాం ఫ్రెండ్స్. వీడియో చూడగానే మీకు నచ్చుతుంది, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఏంటి పిల్లల అల్లరి వినిపిస్తుంది? మన ఇంటి వెనకలో ఉన్నట్టున్నారు. టైం చూస్తే 3 అవుతుంది. స్కూల్ పిల్లలు ఏమో మరి వర్షంలో ఆడుతున్నట్టున్నారు. సర్ది అవుతుంది, జ్వరాలు వస్తాయి అమ్మా. తల్లిదండ్రులు ఇంకా పిల్లలు రాలేదని ఎదురు చూడ కూడా ఎదురు చూడరు. పిల్లల్ని స్కూల్కి పోయి తీసుకురావాలి కదా. ఏ మనసులో ఏమో, పిల్లల్ని బెదిరించేద్దాం. ఈయన ఇంకా రాలేదు, కనీసం ఈయననన్నా పంపిద్దామంటే. చూసొద్దాం ఎవరి పిల్లలో ఏమో. వర్షం చాలానే వస్తున్నట్టుంది.
అరే ఏంటా అల్లరి? అందరు కలిసి ఒక్కరిని అట్లా బురదలు ఎత్తేస్తారా? బాగానే ఉన్నారు పిల్లలు.
లత, కాలేదా ఇంకా బట్టలు ఎండేయడం? ఓ పని మనిషిని పెడతానే అంటే వద్దు అంటావు, నేనే చేసుకుంటా ఇంట్లో పని ఎంత అని అంటావు. పిల్లని ఎటు చూసుకుంటావు, ఈ బట్టలు ఎటు ఉతుకుతావు, నా పని ఎటు చూస్తావు, ఏంది కథ? ఎన్ని రోజులు ఇట్లా వద్దు వద్దని మొండి చేస్తావు? మొండి దానవు, నీ అంత మొండిది ఈ దేశం మీదనే లేదనుకుంటా.
ఉన్నమే ముగ్గురం, పాప మనిద్దరం. వీటికే పనామని పెట్టడం అవసరమా చెప్పు? నెమ్మదిగా వండుకుంటాను. నన్ను ఎవరు కొడుతున్నారు, తిడుతున్నారు, వెంట పడుతున్నారు చెప్పండి. ఇంకా మీరా పొద్దున్నే టిఫిన్ చేసి బాక్స్ కట్టుకొని పొలం కాడికి వెళ్తున్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే నెమ్మదిగా చేసుకొని ఉంటాను కదా, ఎందుకు మీకు ఆ బాధ అంతా? చూడకపోతే సైలెంట్గా పాపను ఆడిస్తూ ఇంట్లోనే కూర్చోండి. ఊరికే వచ్చి పనామని పెడతా పనామని పెడతా అనకండి. ఇంత చిన్న పని కూడా మనం చేసుకోకపోతే ఎలా అండి? రేపు అత్తయ్య వచ్చిన తర్వాత ఏమంటది? అబ్బో పెళ్ళాంకి కొంచెం కూడా కష్టం కానివ్వట్లేదు కదా నా కొడుకు అని ఇంకా తిడుతూనే ఉంటుంది అత్తమ్మ, గులుక్కుంటూనే ఉంటుంది.
ఇప్పుడు వారం 10 రోజుల నుంచి నీ మొహాన్ని చూడలేకపోతున్నానే, ఏడ్చుకుంటా ఒక మూలన కూర్చొని ఉండి నాకు మస్తు బాధ అయింది లత. గిట్లా మంచిగా మాట్లాడితే నాకు కూడా సంతోషం అవుతుంది. పాప గురించి గుండె వలిగి గుండె వలిగి సగం అయిపోయినవే బంగారం నువ్వు. ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, అడగనొల్ల నన్ను అడుగుతున్నా, ప్రతి చోట్ల వెతికి వస్తున్నా, ఏం ఇన్ఫర్మేషన్ తెలుస్తలేదు. పాప గురించి సగం అయిపోయినవే నా బంగారం నువ్వు.
నా ఇద్దరు పిల్లలను చూసి ఎవరో ఓర్వలేరండి. కౌల పిల్లలు పుట్టిరని అందరు మురిసిరు, మన గల్లీలో మురిసిరు, అందరు పెద్ద ఎత్తున మంచిగా దావత్ చేద్దామని అనుకుంటే మనం కూడా అప్పట్లోనే ఇట్లా జరిగింది. జ్వరం రావడం ఏందో, హాస్పిటల్కి పోవడం ఏందో, హాస్పిటల్లో పాప మిస్ అవ్వడం ఏందో, వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు ఎవరో కానీ తెచ్చిస్తే మంచిగా ఉండండి. నాకైతే కొంచెం గుర్తొచ్చినా కూడా మొత్తం జీవంతా పాప మీదనే గుంజుతుందండి. మళ్ళా గుర్తు చేసిర్రు మీరు. ఏమండి, నా పాప నాకు తెచ్చియండి, నాకు మళ్ళీ పాప గుర్తొస్తుందండి. నా పాప, నా పాప, నా పాప నాకు కావాలండి, నా పాపను తెచ్చియండి. మీరు రోజు ఒక రౌండ్ హాస్పిటల్ చుట్టూ తిరిగి రండి, దొరుకుతుంది మన పాప. మళ్ళీ పోలీసు వాళ్ళను పోయి అడిగి రండి, వెతుకుతున్నారా లేదా అని. నా పాప నాకు తెచ్చియండి, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు.
ఊకోయే బంగారం, నువ్వు ఏడుస్తే నేను చూడలేనే లత. నీకు దండం పెడితే ఏడవకే, నేనే గుర్తు చేసి మంచిగా ఉన్నదానికి మళ్ళీ గుర్తు చేసి నేను రోజు వెతుకుతున్నానే. పోలీసు వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్తున్నా, జర వెతకండి సార్ తొందరగా మా పాపని అని చెప్తున్నానే. నువ్వు బాధపడకే, నువ్వు ఏడవకే. నేను ఏడుస్తే నేను సాటున ఏడుస్తున్నా పోయి, నువ్వు ఏడుస్తే మాత్రం నేను తట్టుకోలేనే లత. నీకు దండం చేస్తానే బంగారం, ఏడవకే ఏడవకు.
అయ్యో బిడ్డ, ఎంత కష్టం వచ్చారా మీకు. పిల్ల ఇంకా దొరకలేనట్టున్నది, ఏడుస్తున్నట్టున్నారు ఇద్దరు. అయ్యో రాజా, ఎల్లక్క చూకేం తెలియకపోయినా బిడ్డ, ఇద్దరు కలవాడు ఏడుస్తుంటే కలకల అవుతుందే నాకు పానంకు. అయ్యో ఎవరికేమన్యాయం చేయనోళ్ళు మీరు, గిట్లాంటి పరీక్షలు పెడుతున్నాడా భగవంతుడు, ఏమదో ఏమోనేవా.
తెలిసి అన్యాయం చేయలేను, తెలియకుండా నేను కూడా చేయలేను ఎల్లక. నేను నా పిల్లల కోసము ఎంత ఎదురు చూసినా నా పెళ్ళాంను కాలు కింద పెట్టనీయకుండా ఇది చేసుకున్న నేను 3 నెలల నుంచి. ఇక డెలివరీ అయిన నుంచి ఎంత సంతోషపడ్డామో అసలు. పిల్లకు జ్వరం రావడం ఏందో ఏం అర్థమైతలేదు నాకు. ఒక్కరు కూడా చెప్తలేరు కనీసం. గిట్ల ఎత్తుకపోయారు, పిల్లలు లేని వాళ్ళు నడుపుకోవడానికి ఎత్తుకపోయారు అని అంటున్నారు అందరు, కానీ ఎవరు ఎత్తుకపోయారు అనేది తెలుస్తలేదు మా ఇల్లక్క మా పిల్లను.
మరి ఆ పోలీస్ స్టేషన్కు పోతిరి, కంప్లైంట్ ఇచ్చి వత్తిరి కానీ మరి ఏం తెలియకపాయే. మళ్ళోసారి పోయి కనుక్కోనని కనుక్కోకపోతివిరా రాజా. ఆ ఇంట్లో కూర్చుంటే అయితాదిరా. అరే రేపటికి 8 రోజులు అయినా 10 రోజులు అయినారా గిట్లా చేస్తున్నారు. వాళ్ళు వెతుకుతారా వెతకరా? మరి మేమే వెతుక్కోవన్నా, మేమే యాక్షన్ తీసుకోవన్నా సార్? మరి మాకేం చెప్పకపోతే నా పెళ్ళమేమో రోజు గుండె వలిగి గుండె వలిగి గంజినీళ్ళు తాగకుండా మంచం మీద పడ్డదని చెప్పురా పోయి. అట్లనన్నది తెలుస్తుందేమో పిల్ల దాచుకి ఆడుందో ఏం కథనో. అవేమో టీవీలలో చూస్తారా అంటారు, ఏదన్నా పోతే వస్తువు వెంటనే దొరుకుతుందా అంటారు. పిల్ల పోయింది గిన్ని రోజులాయే తెలియకుండా, పెద్ద మనుషులు లేనిది అంత దండగరా రాజా.
రోజు ఫోన్ చేసి తెలుసుకుంటూనే ఉన్నా ఎల్లక్క, ఏం తెలుస్తలేదు అంటున్నారు ఆ పోలీసు వాళ్ళు. ఏం చేయదు నేను, ఎటు పోదు ఇంకా. నా పిల్ల ఆచూకీ ఎన్ని రోజులకు బయటపడుతుందో ఏమో, ఆ దేవుడు ఎన్నటికి దయదలుస్తాడో ఏమో, ఏం అర్థమైతలేదు నాకు.
ఇగో పోరి చూడు, గుండె వలిగి గుండె వలిగి గంజిలకు అవుతుంది. పోరి ఎంత ఎట్లుండే డెలివరీ కాక ముందు, ఇప్పుడు ఎట్లా అవతారమైంది చూడు. ఏం పరీక్షలు ఇవి, అయ్యో దేవుడా. ఇంకేం చేయాలి రోజు మా ఆయన పోయి తెలుసుకుంటూనే ఉన్నాడు, ఆ పోలీసు వాళ్ళ దగ్గరికి, ఆ చుట్టుపక్కల షాపుల దగ్గరికి అడుగుతూనే ఉన్నాడు. ఆ శివయ్యకు మాలిమైతలేదు. నేను గంజలీలు తాకుండా మూలకు వంటే ఉన్న ఒక పిల్లకు కూడా పాలు రావని చెప్పి ఎంతనో అంత తింటున్నలాక. ఏం చేస్తే నా బిడ్డ దొరుకుతుందో నాకు కొంచెమైనా తెలుస్తలేదు లక్క. ఎవరో దుర్మార్గులు తీసుకుపోయిన వాళ్ళు తెచ్చేస్తే మంచిగా ఉండేలాక నా కూతుర్ని నాకు నన్ను దూరం చేసిరు నా బిడ్డకు పేగు ఎల్లక్క పానం కొట్టుకుంటుంది. 9 నెలలు మోసి కన్నా నాకు ఎంత కష్టమైంది. బంగారం అసుంటి బిడ్డను ఓడగొట్టుకున్న ఎల్లక్క. నేను హాస్పిటల్కి పోకపోయినా అయిపోతుండేనేమో దరిద్రం దాన్ని. ఈయన వద్దన్నా కూడా హాస్పిటల్కి పోదాం ఆ రోజు రాత్రి, కానీ మొండి కూర్చున్న ఎల్లక్క నేను ఆ రోజు ఏదో దయ్యం పట్టినట్టే అయింది ఎల్లక్క. ఊకో, ఏడవకి ఇక, ఏడవకు పో అని దొరుకుతుందిలే. ఇగో నిన్న నర్స వచ్చి అదే చెప్తున్నది, ఆ పోరనేకం ఏడుస్తుంది. నిన్న పోయి వచ్చిన నేను, అయ్యో చూడలేకపోతున్నానే ఘోష. ఇక ఏదో ఇంత పని చేసుకుంటుంది మెల్లగా, కానీ కలకల అవుతుంది ఆ పోరని చూస్తే. మనిషి ఎట్లుండే ఎట్లా అయిపోయింది, ఆలు మొగలు ఇద్దరు ఏడుస్తున్నారు అని చెప్పింది నాకు నిన్న. ఇక నేను కూడా పోయి చూసి వస్తా అని ఇట్లా వచ్చిన చెల్లె. ఏడవకు, ఇక దేవుడు ఎట్లా చేయాలనుకుంటున్నాడు అట్లా చేస్తాడు, దొరుకుతుంది ఊకో. ఇక ఏడవకు, మాను, ఇక జరసేపు మాను. పిల్ల పాలు తాగుతుంది, అప్ప పిల్ల కోసమన్నా ఆలోచించు లత. ఇక ఏడవకమ్మా. అవో చిన్న పిల్ల ఏడుస్తున్నట్టుంది, ఆకలి అవుతుందో ఏమోనే. పో పాలి పో, ఇక ఏడవకు. ఏడుస్తే నువ్వు ఇంత ఇంత గుండె వలిగి మరీ ఇదైపోతావు. పిల్లున్నది, ఇంకో పిల్ల కోసమన్నా ఆలోచించు. ఎక్కడ పోదు నీ బిడ్డ, నీ దగ్గరకు వస్తుంది చూడు. ఎల్లకేమన్నది అందు. నువ్వు ఏడవకు, ఏడుస్తిగా రాజా కూడా గుండె వలిగి ఇదైపోతాడు. ఆ పిల్లకు పాలు రావు, మళ్ళా బాధ అయితే చూడు సుమా, నేను చెప్తున్నా, మంచిగా తిని మంచిగా ఉండు, వాడు వెతుకుతాడు, నువ్వేం టెన్షన్ పడకు. సరే లక్క, తింటా, మంచిగానే ఉంటా. ఆమె పాలు రావాలి కదా, నిన్నటి నుంచి తింటున్నా నేను. ఇక నా బిడ్డ కోసం అన్న తినాలి కదా ఎల్లక్క. ఇక ఉన్న ఒకదాన్నైనా మంచిగా చూసుకోవాలి కదా. ఆ దేవునికి ఎప్పుడు కనికరం వస్తే అప్పుడు తెచ్చి ఇక నేనేం చేయలేను ఇక. పోషే బావా ఇంకా రాకపాయే, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నా. ఏమైందో మా బావకు, ఇక్కడ జాడలేడు, జవాబు లేడు.
నువ్వు ఎదురు చూస్తున్నవానే నిన్ను కాపెడుతున్ననే దొంగలంబి. ఆ? ముసల్తనానికి నా మొగనికి అలవాటైనవేమే నువ్వు, నీకేం కౌరమే?
వస్తాడా రాడా ఈరోజు? చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నా. ఇంత చాయ్ పెట్టిస్తామేమో వస్తే అని ఎదురు చూస్తే బావా రాకనే పాయే. నేనన్న పోయొత్తున్నా మరి, ఊళ్ళకు పోయి వస్తే అందరు దొంగ ముండలు నా మీద ఓర్వనే ఓర్వరు. ముసల్తనానికి ఇగో గిట్ల తయారయింది, ఇగో కొత్త కొత్త చీరలు కడుతుంది, రెండు జుట్లు వేసిందా నా జుట్ల మీదనే ఏడుస్తాయి వాసులు. ఇక మా బావనేమో నువ్వు ముద్దుగా తయారైనవే, నువ్వు ముద్దొస్తున్నవే అని మురిసిపోతాడు. బావ కోసం నేను తయారైతా. ఆ లండీలకి ఏమవుతుందో ఏమో, నా మీదనే ఏడుస్తాయి.
వస్తాడే వస్తాడు, నిన్ను చూసుకుంటా వాడొస్తాడు, వాణ్ణి చూసుకుంటా నువ్వు పోతావు. ఈ వయసులో మీకేం పోయే కాలమో ఏమో. వాడైతే రాని, ఇద్దరిని ఆ రూమ్ లేసి బయటకించి గొల్లెం పెడతా. ఊరందరిని పిలుచుకొచ్చి ఈ రోజు పంచాదే పెడతా. మీ సంగతి ఏమో తేల్చుకున్నదాకా నీ వీరికెను పోయాడదాన్నే గాను. నన్ను తక్కువ అంచనేసి మీరిద్దరు ముసల్తనానికి సరసలాడతారే. ఆ, నీ సంగతి చెప్తా, వాని సంగతి చెప్తా. ఏదేమైనా కానీ ఈయనే కూసుంటా, వాడు రానిగా. ఎవరి దాకా వస్తాడు, ఎప్పుడు వస్తాడో, చీకటి పడ్డాక వస్తాడా, మరి ఎక్కడోళ్ళు అక్కడ పనికి పోయినాక వస్తాడా, ఎప్పుడు వస్తాడో వాని సంగతి కూడా నేను చూస్తే ఈరోజు.
మొన్న వస్తనే నేను, నీకెందుకు, నువ్వు దిగులు పడకే.
సరే సర్లే.
ఆ, మరదలా అని తీయగా చెప్పిపోయిండు నా బావ.
ఎన్నెన్నో అనుకుంటాం.
ఈదుల కళ్ళు తెస్తా అన్నాడు.
అన్నీ జరుగుతాయా ఏమిటి?
ఈదుల కళ్ళు ఇద్దరం కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటా తాగుతుంటిమి.
ఆ అమ్మాయి ఎవరో ఏమిటో? వెనకబడ్డాను.
మరి ఈదుల కళ్ళు లేదు, నా బావ లేడు.
ఏమేమో అనేశాను.
ఎప్పటి నుంచి చూడాలే? నా బావ ఈదుల కళ్ళు తెస్తాడేమో అని ఎదురు చూస్తున్నా.
ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం. నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను.
ఇక రాడు అగరాడు, ఎక్కడ పోతివి బావా?
ఓ బాడ్కావ్, నువ్వు ఈదుళ్ళ కళ్ళు కూడా తెస్తాన్నావురా దీనికి? ఇది ఈదుళ్ళ కళ్ళు కూడా అలవాటైనాది. అది సంగతి. నీవు ఏషాలు బాగానే వేస్తున్నావు ముసల్తనానికి బాడ్కావ్. నీకు రోజు కూరొండి పెట్టుడు కాదురా, గొడ్డు కారం పెట్టి సంపాలరా నిన్ను. ఆ? పెళ్ళాంకు ఒక సీస కళ్ళు తెచ్చిరా దుకాన్లా అంటే డాడీ బాడే. దీనికంట ఈదుళ్ళ కళ్ళే తీసుకొస్తున్నాడంట. చూడుండి అమ్మాయిగా సుతారము, ఏం చేతు నేను? ఆ? దీనికి అలవాటై ఈదుళ్ళ కళ్ళు తాగుకుంటా ఈడ బొర్రిపోతున్నాడు బాడుకోవు. ఆ, నాకు ఇన్ని రోజులు తెలియకపాయే. ఆ, ఊళ్ళందరూ గుసగుస పెట్టుకుంటున్నా కూడా నాకు వీళ్ళ సంగతి అర్థం కాకపాయే. ఇప్పుడు అర్థమైంది. వాడింటికి రాడా? ఈడికొస్తాడా, ఇంటికొస్తాడా? ఈయనే ఉంటా నేను. ఆ, వాడు ఎప్పుడు వస్తే అప్పుడు పట్టుకొని వాళ్ళిద్దరిని రూమ్ లేసి దీని మొగంతో కొట్టిపిస్తా, నేను చీపురు కట్టతో కొడతా. ఊరందరినీ పిలిచి ఈ రోజు పంచ పెడతా చూడిగా.
మొన్నటి చీరనే కట్టుకొని ఎదురు చూస్తున్నా బావా నీకోసము. నల్ల చీర, ఎర్ర జాకెటు, మంచిగుంటవే నువ్వు అంటివి. మరి ఇంకా రాకపోతివి. నేను చీర కట్టుకొని నీకోసము గుమ్మంలో కూర్చొని ఎదురు చూస్తున్నా బావా. ఇంకెప్పుడు వస్తావు? రా మరి తొందరగా.
కౌశితనంలా పెళ్ళైనాక కూడా మస్తు తిప్పలు పెట్టింది బాడ్కవ్ నన్ను. ఇప్పుడు ఎర్ర జాకెట్ వేసుకో, నల్ల చీర కట్టుకొని నా కోసము ఎదురు చూసుకుంటా కూసో అంటున్నాడట దీన్ని. దీనికి మొగడుండంగా దీనికేం పోయే కాలము? ఆ, ఏందవ్వా ఈ చిత్రము, నాకేం అర్థమైతలేదు.
ఓయవ్వా. ఈ నర్సవను ఎల్లక్కను మల్లక్కను తోలుకొని వస్తా. దీని సంగతి ఈ రోజు తేల్చాల్సిందే. ఇక నేను ఊకునే ఆడదాన్ని గానే కాను. వాడింటికి వచ్చినాక వాని పీక మీద కూర్చొని నీ సంగతి ఇక ఈ రోజు తేల్చుకుంటారా బాడుకో అని వాని పీక మీదకెంచి లేవని లేవని నర్స వచ్చి నన్ను ఆ రోజు సంధాయించింది. లేకపోతే ఆ రోజే వాని తాడో పేడో తెలుసుకునేదాన్ని. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ కూర్చున్నది దొంగ ముండ. ఇది రోజు అలవాటైంది వానికి. ఇంకేమదిగా కళ్ళు తాగుడు, వానితోని బొల్రుడు, ఇది అలవాటైందిగా. మొగలు లేని టైంలో వాడిని రమ్మనేటట్టుంది. నా మొగడు దొరికినాడే నీకు. ఆగు, ఎవరి నుంచి ఎదురు చూస్తున్న అత్తలేడంటే వీడి ఇంటికాడ కూడా ఉన్నాడేమో. నర్సవను ఎల్లక్కను మల్లక్కను తోలుకొని పోయి వాని సంగతి చెప్తా.
నువ్వు చెప్పినాక నా మనసేమీ ఆగలేదు చెల్లె. ఇక పోయి వచ్చినయిగా. రాజా లత ఇద్దరు బయట కలవడి ఏడుస్తున్నారు. చిన్న బాధ కాలేదే నాకు నర్సా. ఏం బాధ వచ్చే, పోరడు మంచి మనసు. గట్ల చేసుకునే ఏమో ఏమో తల్లి, నాకు అర్థమైతలేదు. ఎవరు ఎత్తుకపోయిర్రు ఏమో కథ మరా పోరిని. ఎవడో ఆడు ఇచ్చిపోతే వాళ్ళు సంతోషంగా ఉంటుర్రు కదా. వాళ్ళకి దేవుడు కలిగిస్తుండే కదా. ఏదో నాకు పిల్లలు కాలేరు, మీ పిల్లల్ని నడుపుకుంటా ఇయ్యుండంటే నన్ను అట్లా నన్ను మనసు చంపుకొని ఓ జాగలో పెరుగుతున్నారు కదా అంటని బాధ లేకుండా ఉంటుండేనేమో. ఇక వాడు ఎవడెత్తుకపోయానో ఎవరు ఎత్తుకపోయానో కానీ చిన్న బాధ పెట్టిపోకపోయానే. అవునక్క, ఇక ఆడ ఎక్కువసేపు ఉండబుద్ధి అయితే లేదు. ఏడవట్టిరిద్దరు. నేను కూడా రెండు సార్లు పోయొస్తే ఏ పోలీస్ స్టేషన్కే తిరుగుతున్నాం అక్క, ఇంకేం తెలియలేదు. తిరుగుతున్నాడు రోజు, వాళ్ళకి వీళ్ళకి అడుగుతున్నాడు అని అనబట్టింది. ఇక ఏడబట్టింది. నాకు కూడా బాధ అనిపించింది. ఎక్కువసేపు ఉండలేను ఇక నేను కూడా.
అగో ఎల్లక్క నర్సవ ఈయనే ఉన్నట్టున్నారు, మంచిగా కనబడ్డారు. ఈ సంగతి వీళ్ళకి చెప్తా. నర్సా, ఎల్లక్క, ఏం చేస్తున్నారు ఈడ?
ఏం లేదు పోషక్క, ఇగో లత బిడ్డ తప్పిపోయింది కదా, దాని గురించే.
హాయ్ ఫ్రెండ్స్, లత ఏంటి ఇలా రెడీ అయిందని అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ ఉందండి. రాజాది నాది పెళ్లి రోజు, అందుకే ఇలా రెడీ అయ్యాను. మా ఆయనను స్వీట్స్ తీసుకురమ్మని పంపించాను. అందుకే ఇంకా నేను కూడా ఏదైనా స్పెషల్ వండుదామని చెప్పేసి కిచెన్లోకి వచ్చాను. పాప పడుకుంది, త్వర త్వరగా వండాలి. వండి మా ఆయన వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టాలి. స్వీట్స్ తీసుకురావడానికి వెళ్ళాడు. మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి జరా.
అందరూ మమ్మల్ని ఇంతగా బ్లెస్ చేస్తున్నందుకే మాకు ఇంత మంచి జరుగుతుంది. కొన్ని నష్టాలు కొన్ని కష్టాలు ఉంటాయండి జీవితం అన్నప్పుడు, ఏం చేస్తాం, అంతా మంచిగా జరగాలంటే జరగదు కదండి. అందుకే ఇంకా కొన్ని కష్టాలు పెడుతున్నాడు దేవుడు. అలా అని దేవుని తిట్టుకోవట్లేదండి, పరీక్షలు పెడుతున్నాడు. ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయని నమ్ముతున్నానండి నేనైతే. మరి ఎంతవరకు ఆ శివయ్య నడిపిస్తాడో తెలియదు కానీ మీరైతే మస్తుగా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రాజాకు నాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపండి. మా ఆయన స్వీటు రెడీ చేసుకొస్తున్నాడో లేకపోతే స్వీటు షాప్లో ఏదైనా కొత్తగా స్పెషల్గా నేనే వండుతానని చెప్పి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇంతసేపు వండుతూ ఉన్నట్టున్నాడు. అందుకే వెళ్ళి ఎంతసేపు అయినా కూడా ఇంకా స్వీట్ ఇంటికి తీసుకునే రాలేదు. హలో, ఏమండి ఎంతసేపు అండి మీరు షాప్ కానీ వెళ్ళారు స్వీట్స్ కానీ ఇంకా రాలేదేంటి? తయారు చేసుకొస్తున్నారా?
ఆ లత, వస్తున్నానే, దారిలోనే ఉన్నాను, తీసుకొని వస్తున్నానులే, నువ్వేం టెన్షన్ పడకు, గాబరగాకే పెళ్ళామా, వచ్చేస్తున్నాను కదా.
ఇంకా వస్తున్నాను వస్తున్నానని గంట సేపు అవుతుందండి. మీరు ఫోన్ చేసి ఎంతసేపు అవుతుంది, నేను ఇంకా బయలుదేరాను దారిలో ఉన్నానని గంట సేపటి నుంచి చెప్తున్నారు. ఇంకెక్కడ దారిలో ఉన్నారు? నా వంట చేయడం కూడా పూర్తయ్యేటట్టుంది, మీరు మాత్రం ఇంకా రాలేదు.
వస్తున్నానే పెళ్ళామా, దారిలో ఉన్నాను, దోస్తులు కలిసిర్రు, కొంచెం వాళ్ళతో మాట్లాడేసరికి లేట్ అయిందే, వచ్చేస్తున్నాను కదా. మరి ఎప్పుడు బజార్కి వెళ్ళాలంటే పక్క ఊరు నుంచి దాటుకొని వెళ్ళాలి కదా, అందుకే ఎవరైనా తెలిసిన వాళ్ళు కలుస్తారు, మాట్లాడకపోతే బాగుండదు కదా బంగారం.
ఎప్పుడు ఇదే సాకు చెప్తారండి మీరు. దోస్తులు కలిశారు, వాళ్ళు కలిశారు, వీళ్ళు కలిశారు అనుకుంటా లేట్ చేసేస్తారు మీరు. ఇంకా పాప ఏడుస్తుంది, మనం గుడికి పోదాం అనుకున్నాము, ఇంకా గుడికి పోయినట్టే ఈరోజు.
ఇంకా సాకేం లేదు బంగారం, ఈ రోజు మనకు స్పెషల్ డే కదా, మన సబ్స్క్రైబర్స్ దగ్గర కూడా మనం ఆశీర్వాదం తీసుకోవాలి. నేను వచ్చాక ఇద్దరం కలిసి సబ్స్క్రైబర్స్ తో మాట్లాడదాము. దారిలో ఉన్నాను, వచ్చేస్తున్నాను ఇంకా.
అదే మరి ఇందాకనే మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడాను. మనం ఇద్దరం కలిసి మాట్లాడితే అది వేరే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ బర్త్డేలు కూడా ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా విషెస్ చెప్పాలి, మనకు కూడా వాళ్ళు విషెస్ చెప్తారు. మీరు త్వరగా వస్తే వాళ్ళతో మాట్లాడొచ్చు. మీరేమో ఇంకా ఈడున్నాను బంగారం, ఆడున్నాను బంగారం అంటున్నారు. పాప లేదు పోయినసారి, ఇప్పుడేమో పాప ఉంది. మనం గుడికి వెళ్ళాలంటే పాప లేసేసరికి గుడికి వెళ్ళి రావాలి, ఇంట్లో ఎవరు ఉండరు, మళ్ళీ కష్టమవుతుంది ఏడిస్తే. మీరు త్వరగా వస్తే గుడికి వెళ్ళి రావచ్చు.
నువ్వైతే కొత్త చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని నెక్లెస్ వేసుకొని రెడీగా ఉండు బంగారం. మనం ఇద్దరం కాదు ముగ్గురం వెళ్దాం, పాప నువ్వు నేను. పాపని ఇంట్లో పడుకొని పెట్టి వెళ్తే ఇంకా ఏడ్చి ఏడ్చి ఉగ్గు పడుతుంది పిచ్చి మొక్కమా. పాపను కూడా తీసుకొని వెళ్దాం.
మల్లెపూలు, కనకంబరాలు, కొత్త చీర, నెక్లెస్ అన్నీ కట్టుకున్నాను, అన్నీ పెట్టుకున్నాను. మీరు రావడమే ఆలస్యం. సరే మీరన్నట్టే పాపని తీసుకొని వెళ్దాం కానీ.
ఓహో, మల్లెపూలు కనకంబరాలు కొత్త చీర నెక్లెస్ పెట్టుకున్నావు అన్నమాట. నేను రావడమే ఇంకా మహాలక్ష్మిలా నా పిల్ల ముఖం వెలిగిపోతూ ఉంటే చూడడమే ఉందన్నమాట ఆలస్యం. అమ్మో, అలా అయితే త్వర త్వరగా వచ్చేసేయాలి. నా పిల్లల్ని చాలా రోజుల తర్వాత అలా చూడబోతున్నాను.
చాలే సంబడం, ఇంకా ఫోన్ కట్ చేయండి, వచ్చేయండి త్వరగా. అలా చూడాలంట, ఎలా చూస్తారు, అలా చూడాలంటున్నారు. <laughs> మా ఆయనకు కొంచెం సంధిస్తే చాలు దూసుకెళ్ళిపోతాడు. ఇంకా స్పీడ్లో ఉన్నాడు మరి. ఇప్పుడు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇంకో పాపని కనాలా ఇంకో బాబుని కనాలనే ఆతృతలో ఉన్నాడు. అయినా పాప పోయిన బాధలో నేనుంటే మా ఆయన సరసాలకి ఏం తక్కువ లేదమ్మా. ఏం చేయాలి ఇక, ఈరోజు పెళ్లి రోజు కదా, ఏమనలేమి. ఇక ఆయన సరసాలు ఆయన సంబరాలు అన్నీ జరుపుకుంటాడు. గంగ నా స్టేటస్ చూడలేనట్టుంది, హరిత కూడా నా స్టేటస్ చూడలేదు, ఎవరు చూడలేనట్టున్నారు ఇంకా. లేదంటే ఇంటికో రావడమో లేదంటే నాకు ఫోన్ చేయడమో జరిగేది. ఇద్దట్లో ఎవరొకరు కూడా ఫోన్ చేయలేదబ్బా. లతక్క నేను వచ్చేసానుగా. హాయ్ హరిత, పెళ్లి రోజు శుభాకాంక్షలక్క. నిండు నూరేళ్ళు చల్లగా పిల్ల పాపలతో ఉండాలి. బావగారు నువ్వు అన్యోన్యంగా ఇంకా ఇంకా అన్యోన్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానక్క. Thank you, thank you so much Haritha. Haritha, Ganga రాలేదేంటి, నాకు విషయం చెప్పలేదేంటి అని మనసులో అనుకుంటున్నావు కదా అక్క నేను వచ్చే టైంలో. <laughs> నా మనసులో అనుకున్నది నువ్వెలా కనిపెట్టేసావు హరిత? అలా ఉంటుంది మరి మనతోని. నువ్వు ఇలా మనసులో అనుకున్నావో లేదో నేను వచ్చేసాను. గంగక్క స్టేటస్ చూసిందో లేదో కానీ నేను స్టేటస్ చూసిన క్షణం కూడా ఆలోచించకుండా పరుగు పరుగున వచ్చేసానక్క. కాల్ చేస్తే బాగోదు, ఇంకా డైరెక్ట్ కలిసి చెప్తానని చెప్పి వచ్చేసాను. <laughs> Thank you, thank you Haritha. Ganga కూడా చూసిందో లేదో మరి, అది బిజీలో ఉన్నదేమో మరి తెలీదు హరిత. చూడగానే అది కూడా ఫోన్ చేయడమో రావడమో చేస్తుంది. బావగారు ఎక్కడికి వెళ్ళారక్క? ఇద్దరికి కలిసి మరీ చెప్దామనుకున్నాను, మీరు ఒక్కరే ఉన్నారు. మీ బావగారు స్వీట్స్ తీసుకొస్తాను వెళ్ళారు హరిత. గంట నుంచి వస్తున్నాను వస్తున్నాను అనుకుంటా ఇంకా ఆ స్వీట్ తయారు చేసే షాప్లో ఈయన కూడా తయారు చేస్తున్నట్టున్నాడు. మార్నింగ్ 7:30కి అలా వెళ్ళాడు బయటకి, ఇప్పుడు 8:30 అవ్వస్తుంది కానీ ఇంకా రాలేదు హరిత. ఇక బావగారికి ఎంతమంది పరిచయం ఉంటారక్క, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించుకుంటూ వస్తారులే. ఇంకా నేను కూడా బావగారికి విషయం చెప్పానని చెప్పు. ఇక బుడ్డోడు ఒక్కడే ఉన్నాడు ఇంట్లో, వాడు ఏడుస్తాడు. మా గయ్యాలి అత్త చూసిందంటే మళ్ళీ ఎవరింటికో ముచ్చటెట్టడానికి వెళ్ళిందా అని గారిపోసుకుంటుంది అక్క నా మీద. సరేనా మరి వెళ్ళొస్తాక్క? సరే సరే హరిత, వెళ్ళిరా వెళ్ళిరా, చెప్తాను మీ బావగారు రాగానే. ఈ రోజు వీడియో ఇదన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. హరితకు జాబ్ వస్తుందా, శ్రీధర్ ఏమైపోతాడు, లత కూతుర్ని లత దగ్గరికి చేరుస్తారా లేదంటే అమెరికాకి వెళ్ళిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. ఎందుకు మరి ఇంకా వెయిట్ చేస్తున్నారు? నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్ళాలంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా నచ్చింది వీడియో అనేది మాతో పంచుకోవాలంటే కామెంట్ చేయండి.